ఎవరి కుటుంబాల్లోనైనా పొదుపు అనే బీజం వేయగలిగేది ముందుగా మహిళలే. మహిళల్లో పొదుపు అనే సుగుణం లేకపోతే కుటుంబాలు నెట్టుకురావడం కష్టం. మరి అలాంటిది అధికారికంగా పొదుపు గణాంకాలను పరిశీలిస్తే మాత్రం మహిళల నుంచి వస్తున్న పొదుపు మొత్తాలు చాలా తక్కువని సర్వేలు చెబుతున్నాయి. అందుకే పొదుపు ప్రణాళికల్లో భాగస్వామ్యం, ప్రాధాన్యత పెరగాలని చెబుతున్నారు ఆర్థిక నిపుణులు. ఇలాంటి నేపథ్యంలో మహిళలు ముఖ్యంగా చేయదగ్గ పొదుపు బీమా పథకాలు ఏమిటి? ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం. సాధారణంగా కుటుంబంలోని పొదుపు ప్రణాళిక విషయంలో పురుషుల పెత్తనమే ఎక్కువ కనబడుతూ ఉంది. పురుషులతో సమానంగా ఒక్కోసారి అంతకు మించి ఎక్కువగా కుటుంబ భారాన్ని మహిళలు పంచుకుంటున్నా గానీ పొదుపు బీమా పాలసీల విషయంలో మహిళలకు పూర్తి స్వేచ్ఛ ఉండడం లేదన్నది ఆర్థిక నిపుణుల మాట. కుటుంబంలో దంపతులిద్దరూ ఉద్యోగ, వ్యాపార మార్గాల్లో సంపాదిస్తున్నా గానీ పొదుపుకు సంబంధించిన విషయాలు, బీమా పాలసీల విషయంలో సాధారణంగా పురుషులే వాళ్ళ పేరుతో తీసుకోవడం అనివార్యంగా జరిగిపోతూ ఉంటుంది. భర్త కన్నా భార్య అధికంగా సంపాదిస్తున్నా సరే పొదుపు బీమా పథకాల విషయంలో ఇంటి యజమాని పేరుతోనే పాలసీలు తీసుకోవడం సర్వసాధారణం. బీమా రంగం నివేదికల ప్రకారం పురుషులతో పోల్చుకుంటే కేవలం 20-30% మంది మహిళలకు మాత్రమే బీమా పాలసీలు ఉన్నాయి. ఇది వారి సమర్థతకు తగ్గ సంఖ్య కాదన్నది ఆర్థిక నిపుణుల వాదన. అందుకే ఉద్యోగం, వ్యాపారం నిర్వహిస్తున్న మహిళలైనా, గృహిణిగా ఇంటిని నిర్వహిస్తున్న వారైనా మహిళలకు కొన్ని బీమా పాలసీలు అవసరం. అందుకోసం ముందుగా వాటి గురించి అవగాహన పెంచుకుంటే అవసరమైనప్పుడు సరైన నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్తల్లో భర్త పొదుపు ప్రారంభించే సమయంలో సగభాగం అని భావించే భార్యకు పొదుపులో సగం ఇవ్వాలనే సానుకూలమైన ఆలోచన చేస్తే మహిళల పొదుపు భాగస్వామ్యం పెరిగినట్లే. ఇంటి యజమాని పేరు మీద ఉంటే చాలు అని సరిపెట్టుకోకుండా పొదుపు పథకమైనా అది ఆరోగ్య బీమా పథకమైనా ఇంటావిడ పేరుపైన ప్రారంభించడం అన్ని రకాలుగా మంచిదని భావించాలి. పొదుపు ప్రయోజనాలతో పాటు బీమా సంరక్షణ ఉండడం కారణంగా భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు పడే అవసరం ఉండదు. సాధారణంగా ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ ఉంటారు. కానీ ఇంట్లోని మహిళల ఆరోగ్యమే కుటుంబానికి మహాభాగ్యంగా పురుషులు భావించాలి. ఇంట్లో ఉన్నా ప్రయాణం చేస్తున్నా ప్రమాదం ఎప్పుడూ పొంచే ఉంటుంది. ఇది ఏ క్షణంలో ఏ రూపంలో వస్తుందో ఎవరూ చెప్పలేరు. అందుకే ప్రతి మహిళకు వ్యక్తిగత ప్రమాద బీమా తప్పనిసరిగా ఉండాలి. ఈ పాలసీ ఉంటే అత్యవసరాల్లో ఎవరి మీద ఆర్థికంగా ఆధారపడాల్సిన అవసరం ఉండదు. ప్రమాదంలో గాయపడిన, పాక్షికంగా లేదా శాశ్వత వైకల్యం సంక్రమించినప్పుడు అలాంటి పాలసీల నుంచి పరిహారం లభిస్తుంది. ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉండి అనుకోనిది ఏదైనా జరిగినప్పుడు పాలసీ మొత్తం చెల్లిస్తారు. కేవలం ప్రమాద పాలసీలు ఒక్కటే కాదు, గృహ రుణం వంటివి ఉన్నప్పుడు వ్యక్తిగత ప్రమాద బీమాల్ని వాటికి అనుసంధానించే సౌలభ్యాలు ఉంటాయి. వాటి గురించి మహిళలు అవగాహన పెంచుకోవాలి. ఈ రోజుల్లో వైద్యం అనేది అందని ద్రాక్ష లాంటిది. ఇలాంటి నేపథ్యంలో కుటుంబం అందరికీ వర్తించేలా ఆరోగ్య బీమా ఉండడం అత్యవసరం. ముఖ్యంగా ఒంటరిగా ఉండే మహిళలు ఈ బీమాను తప్పనిసరిగా తీసుకోవాలి. సాధారణ బీమా, ఆరోగ్య బీమా పాలసీలు తీసుకున్నప్పుడు వైద్య చికిత్సకు, మందులకు తదితర వైద్యపరమైన ఖర్చులకు అక్కరకు వస్తాయి. దీనికి అదనంగా మెటర్నిటీ బెనిఫిట్ పాలసీలను తీసుకోవచ్చు. ఈ తరహా పాలసీలకు కొంత వేచి ఉండే సమయం ఉంటుంది.
మెటర్నిటీ బెనిఫిట్ పాలసీ తీసుకున్నప్పుడు బిడ్డ పుట్టినప్పుడు అయ్యే వైద్య ఖర్చులను పాలసీకి చెందిన కంపెనీయే చెల్లిస్తుంది. కొన్ని పాలసీల్లో బిడ్డ పుట్టగానే వాళ్లకు బీమా రక్షణ లభిస్తుంది. మరికొన్ని పాలసీల్లో కొన్ని టీకాల ఖర్చులకు చెల్లిస్తారు. పురుషులతో పోల్చుకుంటే మహిళలకే ఆరోగ్య సమస్యలు ఎక్కువ. కొన్ని తీవ్రమైన వ్యాధులు మహిళలకు మాత్రమే వచ్చేందుకు అవకాశం ఉంటుంది. గర్భాశయ, రొమ్ము, సర్వైకల్ క్యాన్సర్ వంటివి ఇటీవల మహిళల్లో ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీటి చికిత్సకు అధిక మొత్తంలో డబ్బు అవసరం పడుతుంది. ఎవరికైనా ఇలాంటి తీవ్ర వ్యాధులు బయటపడినప్పుడు కుటుంబ ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో చాలామంది వీటికి చికిత్స చేయించుకోలేరు. ఫలితంగా ప్రాణం మీదకు తెచ్చుకునే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇలాంటి పరిస్థితులను నివారించాలంటే తీవ్ర తీవ్ర వ్యాధులు వచ్చినప్పుడు పరిహారం ఇచ్చే క్రిటికల్ ఇల్నెస్ పాలసీలను తీసుకోవాలి. ఒకసారి వ్యాధిని గుర్తించగానే పాలసీ ద్వారా ఒకేసారి పరిహారం అందుతుంది. దీంతో మెరుగైన చికిత్స తీసుకోవచ్చు. పురుషులతో సమానంగా వృత్తి, ఉపాధి అవసరాల కోసం మహిళలు వాహనాలు నడపడం ఇప్పుడు పెద్ద విషయమేమీ కాదు. వాహనం నడిపే వారికి 100కి 100% బీమా పాలసీ తీసుకోవడం జరుగుతుంటుంది. అయితే మహిళా వాహనదారులకు ప్రత్యేకంగా బీమా ఇన్సూరెన్స్ పాలసీల్లో ప్రయోజనాలు ఉంటాయి. వాటిని పాలసీ తీసుకునేటప్పుడు అవన్నీ ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఉదాహరణకు అత్యవసర పరిస్థితుల్లో వాహనాన్ని ఒక చోట నుంచి మరో చోటకు తరలించేందుకు ఏర్పాటు, రహదారిపై వాహనం నిలిచినప్పుడు సేవలు అందించేలా రోడ్ సైడ్ అసిస్టెంట్ లాంటి ప్రత్యేక రైడర్లను ఇన్సూరెన్స్ పాలసీకి జోడించుకోవాలి. ఇలా మహిళలు వాహనం నడిపేటప్పుడు ఏ ఇబ్బంది ఎదురైనా బీమా కంపెనీని సంప్రదిస్తే చాలు, బీమా సంస్థ అవసరమైన ఏర్పాట్లు చేస్తుంది. ఇలాంటి విషయాలపై మహిళా వాహనదారులు అవగాహన పెంచుకోవాలి. ఇవే కాకుండా ప్రయాణాలు ఎక్కువగా చేసే మహిళలు ట్రావెల్ ఇన్సూరెన్స్ పాలసీ, ప్రయాణ బీమా పాలసీని తప్పనిసరిగా తీసుకోవాలి. ఆరోగ్య సంబంధిత అత్యవసరాలు వచ్చినప్పుడు, వెంట తెచ్చుకున్న సామాగ్రి పోయినప్పుడు ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.